PMAY వాటా వచ్చేలా సాంకేతిక ఆర్థిక అంశాలపై దృష్టి. 13న కేంద్రానికి వివరాలు పంపించారు. ఆల్రెడీ మనకి indiramma ఇళ్ల కోసం అర్హుల ఎంపికకు అవసరమయ్యే సాంకేతిక ఆర్థికపరమైన అంశాలపై దృష్టి సారించారనమాట. 13న గృహ నిర్మాణ అధికారులు అయితే సమావేశం అయ్యి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించిన నిధులు ఉన్నాయి కదా, ఆ నిధులు రప్పించేందుకు, అంటే ఈ నిధులు ఏం చేస్తాయంటే కేంద్ర ప్రభుత్వం ఒక్కో ఇంటికి 1,50,000 రూపాయలు ఇస్తుందన్నమాట. గ్రామాల్లో 72,000 రూపాయల చొప్పున అయితే కేంద్ర ప్రభుత్వం నిధులు అయితే కేటాయిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం indiramma ఇళ్ల పథకంలో భాగంగా ఒక్కో లబ్ధిదారుకు ఇక్కడ మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే 5 లక్షలు ఇస్తానని చెప్పింది. కేంద్ర వాటా పోగా మిగిలిన డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వాలన్నమాట. భారీగా నిధులు అయితే అవసరమవుతాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం 1,50,000 ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఇంకొక 3,50,000 వేసుకొని ఈ డబ్బులు అయితే ఇవ్వాలి. అయితే గ్రామీణ ప్రాంతాల్లో అయితే కేవలం 72,000 మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, మిగిలినవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే వేసుకొని ఇవ్వాలన్నమాట. సో అందువల్ల ఈ విధంగా మనం చూసుకుంటే, సో ఈ విధంగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం నుంచి సాయం తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిధులైతే మొత్తం లబ్ధిదారుల ఖాతాలకు అయితే జమ చేయబోతుంది అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.